హలో అండి, welcome back to our channel Colours of Life. So మనందరి కోసం మళ్ళీ ఈ వీక్ అయితే గివ్ అవే ఇవ్వబోతున్నారండి. ఈ ఎపిసోడ్కి, ఈ వీడియోకి ఇచ్చేటువంటి గివ్ అవే చీర ఇదనమాట. ఒక్కసారి చూడండి, బాగుంది సార్.
మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఇది కంచిలో లైట్ వెయిట్ టిష్యూ పట్టు. ఇప్పుడు లేటెస్ట్ మోడల్ ఉంది, రన్నింగ్ మోడల్ ఉంది. మినిమం వచ్చేసి ఫైవ్ థౌసండ్ రూపీస్ శారీ ఉంది. మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఇదేం లేదు, మన వీడియోకి మీరు లైక్ చేయాలా, సబ్స్క్రైబ్ చేయాలా, మంచి కమెంట్ రాయాలా, ఇంకా షేర్ చేయాలండి.
అదే
సో మనకి దాని గురించి మీకు అందరికీ తెలిసే ఉంటే మా షాప్ వచ్చేసి న్యూ క్లాసిక్ కంచి శారీ హౌస్. అట్లనే మీరు మా వీడియోకి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు ఈ శారీ మన తరఫు నుంచి గిఫ్ట్ వస్తుంది.
ఈరోజు న్యూ క్లాసిక్ కంచిలో ఉన్నానండి. ఇంకా మీ అందరికీ తెలుసు, స్టోర్ వచ్చేసి అమీర్పేటలో ఉంటుంది, ఆర్ఎస్ బ్రదర్స్కి పక్కనే ఉంటుంది అనమాట. ఈజీ అడ్రస్సే. ఇక లాస్ట్ వీక్ మనకైతే ధమాకా సేల్ ఇచ్చారు. సూపర్ చీరలు అన్నీ కూడా, అంటే మనకి సెమీ పట్టు నుంచి ప్యూర్ పట్టు వరకు ఆఫర్లో అయితే పెట్టారు. ఈ వీక్ కూడా, అంటే లాస్ట్ వీక్ మొత్తం కూడా వన్ వీక్ సేల్ అని పెట్టారు కదా, ఇంకా చాలా మందికి ఇవ్వలేకపోయారట. ఈసారి కూడా ఆఫర్స్ లాస్ట్ వీక్ కంటే ఇంకా సర్ప్రైజ్ ఆఫర్స్ అయితే ఇవ్వబోతున్నారు. ఒకసారి అవి ఏంటి అండ్ కలెక్షన్ ఏంటి ఒకసారి తెలుసుకుందాం పద.
హలో అండి, నమస్కారం అండి.
హలో సార్, నమస్తే సార్.
మా అక్క చెల్లెలు తెలిసే ఉంటుంది, మా షాప్ వచ్చేసి new classic Kanchi sari house, అమీర్పేటలో మెయిన్ రోడ్కి ఆర్ఎస్ బ్రదర్స్ పక్కకి. మీకోసం మళ్ళీ మేము తీసుకొచ్చినాం ఆషాఢం ఆఫర్. అది కూడా స్పెషల్ వెరైటీస్ తీసుకొచ్చినాం. అనుకోలేని వెరైటీస్ ఉన్నాయి, అనుకోలేని ఆఫర్స్ ఉన్నాయి. ఒకసారి చూడండి, కొత్త ఐటమ్స్ మనం తీసుకొచ్చినాం.
స్టార్ట్ చేద్దాం.
లైట్ వెయిట్లో కంచి మీకు అందరికీ తెలిసే ఉంటుంది, చాలా బాగుంటుంది. దీంట్లో ఏమంటే మన కాపర్ జరీలో తయారైన శారీస్ ఉంది, చాలా ఫైన్ క్వాలిటీ ఉంది. బూటా కూడా చాలా మంచి వస్తుంది శారీలో.
ఎలా
కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది, దాంతోపాటు ఏమంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, ప్యాటర్న్స్ ఉన్నాయి. మనం కొన్ని మాత్రం మనం చూపించేది. యాక్చువల్గా ఇదే sari two thousand five hundred అట్లా అమ్మినాం. కాకపోతే ఈసారి మనం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి.
అంటే ఇట్లా చిన్న బార్డర్, పెద్ద బార్డర్,
చూడండి, దీంట్లో డిజైన్స్ మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. అన్నిట్లో మనకి సింగిల్ సింగిల్ పీసెస్ వస్తాయి. స్టాక్ మాత్రం చాలా ఉంది, ఒక two to three hundred saris ఉంటాయి.
single single ఉంటాయి.
అవును మేడం, ఇదే సారీ యాక్చువల్గా మార్కెట్లో టూ ఫైవ్ త్రీ థౌజండ్ పైన అమ్మినాం.
ఓకే, బాగున్నాయి.
కానీ ఈసారి మనం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి, ధమాకా ఆఫర్. చూడండి ఒకసారి, కొన్ని కాంబినేషన్స్ కలర్స్ మాత్రం ఒక two to three hundred saris మన దగ్గర ఉన్నాయి. కొన్ని లిమిటెడ్ పీసెస్ ఉంది, చూడండి, చాలా బాగుంటుంది.
ఎంత బాగున్నాయి చూసారా. ఇప్పుడు ఆఫర్ ఎంత అన్నారు సార్ మీరు?
ఇది యాక్చువల్గా అయితే సింగిల్ పీస్ మేము అమ్మినాం టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి. కానీ ఈసారి మా అక్క చెల్లెల కోసం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి, జస్ట్ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి any two saris madam.
Two ఫైవ్కి టూ శారీస్ వస్తాయండి. లైట్ వెయిట్లో ఇంకా సూపర్ అంటే సూపర్ ఉన్నాయి చీరలు. ఫంక్షన్స్కి ఇంకా వచ్చేది బోనాల పండుగ, అందుకనే ముందుగానే సేల్ అయితే స్టార్ట్ అయిపోయింది మన న్యూ క్లాసిక్ కంచిలో. ఆన్లైన్లో కావాలంటే ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు. టూ ఫైవ్కి టూ శారీస్ వస్తాయి.
సో ఫుల్ క్వాంటిటీ కూడా ఉంది, నో ప్రాబ్లం మీకు. నెక్స్ట్ చూద్దాం.
ఇప్పుడు మీ అందరి కోసం తీసుకొచ్చినాం కంచిలో. మీకు అందరికీ తెలిసి ఉంటుంది సెమీ కంచిలో, కానీ చీర మాత్రం చాలా ఎక్సలెంట్ ఉంది. మనకేమంటే టిష్యూ పట్టు అంటాం మేడం, బాగా క్రేజీ ఐటమ్ ఉంది, చాలా గ్రాండ్ ఐటమ్. యాక్చువల్గా ఇదే సారీ మీరు చూడండి, మనం సింగిల్ సింగిల్ సారీస్ అమ్మింది four thousand four thousand five hundred five thousand పైననే. మనకు దానికి ఒకటి లేదు, డిజైన్స్ ప్యాటర్న్స్ చాలా ఉన్నాయి.
లైట్ వెయిట్ అండి, చాలా light weight.
దీంట్లో నా దగ్గర మినిమం వచ్చేసి three to four hundred saris ఉంది.
Meenakari, full Meena.
Meena ఉన్నాయి దీంట్లో, కంప్లీట్లీ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి మేడం. కలర్స్ కూడా మనకి ఏమంటే చెప్పనీకి రాదు, చాలా మంచి మంచి కలర్స్ వచ్చినాయి. యాక్చువల్గా ఇదే సింగిల్ పీస్ వచ్చేసి four thousand four thousand five hundred minimum వచ్చేసి మీకు ఫోర్ థౌజండ్ పైననే సారీస్ ఉన్నాయి. కానీ ఈసారి మనం ఇచ్చే ఆఫర్ ఏమంటే సిక్స్ థౌజండ్కి ఎనీ ఫోర్ సారీస్ మేడం.
Six thousand రూపీస్కి ఫోర్ శారీస్ తీసుకోవచ్చండి. ఇందులో చాలా ఉంది, క్వాంటిటీ కూడా చాలా ఉంది, డిజైన్స్ ఇంకా చాలా ఉన్నాయి మీకు.
దీంట్లో మినిమం వచ్చేసి four to five hundred saris ఉంటాయి మన దగ్గర. లాస్ట్ టైం కూడా మనం ఇచ్చినాం, కానీ చాలా కస్టమర్ మళ్ళీ రిపీట్ అడిగినారు. సో వాళ్ళ కోసం మనం తీసుకొచ్చినాం మళ్ళీగా. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
చూడండి ఇంకా ఎన్ని ఉన్నాయో. ఎన్నైనా మీరు బల్క్లో ఎన్ని పీసెస్ అయినా ఆర్డర్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో కావాలంటే ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఇస్తారు, మన చాయిస్. కాకపోతే ఎన్ని చీరలు ఉన్నాయి కదా కన్ఫ్యూజ్ అవుతాము, దగ్గరలో ఉంటే డెఫినెట్గా విజిట్ చేసేసేయండి. చూసారు బటర్ఫ్లై శారీ సిక్స్ థౌజండ్ రూపీస్కి ఫోర్ శారీస్.
ఫోర్ సారీస్ మేడం, ఏదైనా తీసుకోండి సిక్స్ థౌజండ్ రూపీస్కి ఫోర్ సారీస్ ఇస్తాం.
షిప్పింగ్ అడిషనల్ అనుకుంటా, ఎందుకంటే ఇంత ఆఫర్స్ కాబట్టి షిప్పింగ్ అయితే అడిషనల్గా మనం పే చేయాలి.
షిప్పింగ్ అడిషనల్.
సో లాస్ట్ వీక్ లాగానే లేండి ఇట్లాగా. ఇంకా ఇట్లా చాలా ఉన్నాయి.
ఇది కూడా చూడండి, చాలా గ్రాండ్ శారీ ఉంది. దీనికి కూడా కాస్ట్ వచ్చేసి మినిమం వచ్చేసి త్రీ ఫైవ్ ఫోర్ థౌజండ్ పైన అమ్మే శారీ ఉంది. దీనికి కూడా మనం సేమ్ ఆఫర్ ఇస్తున్నాం అండి. సో మీరు ఏదైనా ఫోర్ శారీస్ తీసుకుంటే మనకి సిక్స్ థౌజండ్ రూపీస్కి వస్తుంది.
సిక్స్ థౌజండ్ రూపీస్లో తీసుకోవచ్చు.
పెద్ద బార్డర్ ఉంది, చాలా బాగుంటాయి మేడం.
ఇవేంటంటే
మోడల్ కూడా చాలా బాగుంది, గ్రాండ్ శారీ ఉంది. ఏమంటే డిజైన్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి, కలర్స్ కూడా డిఫరెంట్ ఉన్నాయి. దీంట్లో కూడా మన దగ్గర వచ్చేసి మినిమం వచ్చేసి three hundred four hundred saris ఉంటాయండి. సో ఈసారి మనం స్పెషల్ ఆఫర్ ఇచ్చేది ఆషాఢం అంటే లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి బట్టి లాస్ట్ టైం కూడా మనకు మంచి రెస్పాన్స్ దొరికింది. అట్లనే మనకు వెరైటీస్ మనం తీసుకొస్తున్నాం. యాక్చువల్గా అయితే ఇదే saris three thousand four thousand పైననే అమ్మేది. సో మనకి ఏదైనా తీసుకోండి సిక్స్ థౌజండ్కి ఫోర్ సారీస్ మేడం.
కలర్ చార్ట్ సిక్స్ థౌజండ్ రూపీస్కి ఫోర్ శారీస్. కొన్నిట్లో కలర్ చార్ట్ కూడా ఉంది, కాకపోతే మనకి మళ్ళీ ఇవి రిపీట్ అవ్వండి, అది డిజైన్స్ ఎక్కువ ఉంటాయి.
దీంట్లో డిజైన్స్ అంటే మనకి అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి బట్టి కొన్ని మనకి రిపీట్ కాదు, లిమిటెడ్ పీసెస్ ఉంది బట్టి మీరు ఏదైనా తీసుకోండి ఎనీ సారీ సిక్స్ థౌజండ్కి ఫోర్ సారీస్.
సో ఆఫర్ అయితే బాగుంది, మనం ఇంకా సెలెక్ట్ చేసుకోవడమే అండి ఆలస్యం. చాలా ఉంది చూడండి స్టాక్ అయితే ప్రజెంట్ చాలానే ఉంది.
లాస్ట్ వీక్ ఎవరైతే మిస్ అయిపోయారో ఈ వీక్ ఇంకా తీసేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి పైతని.
ఇప్పుడు మనం తీసుకొచ్చినాం పైతానీలో ఇవన్నీ మనకి ఏమంటే డిఫరెంట్ డిజైన్స్ తీసుకొచ్చినాం. దీంట్లో కూడా ఏమంటే స్పెషాలిటీ అన్ని డిజైన్స్ మనకి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. చూడండి ఎంత బాగుంటుంది, సాఫ్ట్ మెటీరియల్ ఉంది, చాలా బాగుంటుంది మెటీరియల్ కూడా.
నిజంగా చాలా సాఫ్ట్ మెటీరియల్.
దాంట్లో స్పెసిఫిక్ డిజైన్ అని అడగకండి. దీంట్లో నా దగ్గర దాదాపు ఒక హండ్రెడ్ శారీస్ ఉంటాయి, కానీ అన్ని డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. సో మేము చెప్పేది ఏంటంటే డిజైన్స్ మీరు పట్టుకోకండి, కలర్ కాంబినేషన్స్ కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. యాక్చువల్గా మేము అమ్మే ఈ సారీ ఇది త్రీ ఫైవ్ ఫోర్ థౌజండ్ పైననే అమ్మే శారీస్ ఉన్నాయి. ఈసారి మనం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి, లిమిటెడ్ పీరియడ్కి ఆఫర్ ఉంది. ఏమంటే అది కూడా వన్ వీక్ ఉంటుంది. డిజైన్స్ మాత్రం డిఫరెంట్ ఉన్నాయి. సో మీకు ఏదైనా శారీ తీసుకోండి, పికప్ చేసుకోండి, జస్ట్ ఎయిటీన్ ఫిఫ్టీ మాత్రమే మేడం.
ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్లో వస్తాయండి. చాలా డిజైన్స్ ఉన్నాయంటే పైతానీ స్టైలే కాకుండా కొంచెం ఇప్పుడు మనకి నారాయణపేట స్టైల్లో ఇట్లాగా వచ్చాయి కదా. అండ్ ఇదైతే ఆల్ ఓవర్ టిష్యూ పైతానీ అట్లా కూడా ఉన్నాయి. మన చాయిస్ మునియా బార్డర్తో కూడా ఉన్నాయి. ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ ఇవన్నీ కూడా. ఇందులో కూడా ఫుల్ ఉంది స్టాక్ అయితే. ఇందాక చెప్పినట్టు కొన్ని కలర్ చార్ట్ ఉన్నాయి, కొన్ని అయితే సింగిల్ సింగిల్ అట్లా ఉన్నాయి. ఈ డిజైన్లో మాత్రం ఎక్కువ కలర్ చార్ట్తోనే ఉన్నాయి చూడండి. నా ఆల్ ఓవర్లో అని చెప్పాను కదా పైతానీలో, ఇది చూడండి ఇట్లా ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్లో వస్తాయి. ఇట్లా నెక్స్ట్ చూద్దాం.
ఇది చూడండి మేడం, టిష్యూలో మీరు అందరికి తెలిసి ఉంటే సిల్వర్ అంటే చాలా క్రేజీ మేడం. పేస్టల్ కలర్స్లో బాగా డిమాండ్ ఉంది, ఎప్పటికైనా రన్నింగ్ ఉంటుంది. ఇదే సారీ మార్కెట్లో పోతే two thousand five hundred three thousand పైన అమ్మేది. ఈసారి మనం స్పెషల్ ఆఫర్ తీసుకొచ్చిన జస్ట్ టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి any buy one get one,
Two thousand eight హండ్రెడ్కి buy one get one, రెండు చీరలు.
buy one get one. దీంట్లో కూడా నా దగ్గర ఒక వంద చీరలు ఉంటాయి మేడం, ఎక్కువ ఏమి ఉండదు స్టాక్ మాత్రం. కాకపోతే మీకు ఆఫర్ ఇస్తున్నామండి జస్ట్ టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి ఎన్ని టూ సారీస్. చూడండి మంచి మంచి డిజైన్స్ ఉంది, కలర్స్ ఉంది, అన్ని పేస్టల్ కలర్ బాగా రన్నింగ్ ఐటమ్ ఉంది.
అన్నీ ట్రెండింగ్ కలర్సే.
మినిమం టూ ఫైవ్ తక్కువ లేదు. సారీ క్వాలిటీ కూడా చూడండి, ప్రీమియం క్వాలిటీ ఉంది. బట్ట మాత్రం చాలా బాగుంటుంది, మీ అందరికీ తెలిసే ఉంటుంది. కాకపోతే మీకు చూడండి మంచి కలర్స్ ఉన్నాయి, లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి మేడం.
ఇట్లా టూ ఎయిట్కి టూ శారీస్.
అవును మేడం. ఇప్పుడు తీసుకొచ్చిన మీరు అందరికీ తెలిసే ఉంటుంది, కంచిలో లాంగ్ బార్డర్ చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ అంటే సెమీలో బాగా గ్రాండ్ ఐటమ్ ఉంది. ఇదే డిజైన్ పట్టుకోకండి, దీంట్లో డిజైన్స్ మాత్రం చాలా ఉన్నాయి. కొన్ని మనకి హెవీ కాంట్రాస్ట్ బార్డర్లో ఉన్నాయి. ఇది వచ్చేసి యాక్చువల్గా సింగిల్ సింగిల్ పీసెస్ మనం అమ్మినాము. ఈసారి లాస్ట్ టైం మనం అమ్మింది సిక్స్ థౌజండ్ ఫైవ్ థౌజండ్. దీంట్లో అన్నీ కలిసి ఉన్నాయి మనకి. స్పెసిఫిక్ ఒకటే డిజైన్ పట్టుకోకండి. మా రిక్వెస్ట్ ఏముందంటే మినిమం వచ్చేసి ఫైవ్ టు సిక్స్ థౌజండ్ పైన అమ్మే సారీస్ ఉన్నాయి. ఈసారి మనం తీసుకొచ్చినాం జస్ట్ టూ థౌజండ్ రూపీస్కి మేడం.
Two thousand rupees any sari two thousand
ఏదైనా శారీ తీసుకోండి only for two thousand rupees. దీంట్లో నా దగ్గర దాదాపు ఒక టూ హండ్రెడ్ డిజైన్స్ ఉంటాయి. అన్నిట్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, కాంబినేషన్స్ ఉన్నాయి. కాకపోతే ఈసారి మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ అంటే లాస్ట్ టైం కూడా మనం ఇచ్చినాం, చాలా మంచి రెస్పాన్స్ దొరికింది. మళ్ళీ కస్టమర్ కోసం రిపీట్ చేస్తున్నాం మనం. చూడండి దీనిలో మినిమం వచ్చేసి five to six thousand rupees saris ఉంది.
శారీస్
సో మీకు పర్టికులర్ పట్టుకోకండి, డిజైన్స్ అన్నీ కలిసి ఉంటుంది.
ఓకే,
మీరు ఏ సారీ తీసుకున్నా కూడా జస్ట్ టూ థౌజండ్ రూపీస్కి మేడం.
ఆఫ్ వైట్, ఎల్లోలు, గ్రీన్లు, ట్రెడిషనల్ కలర్స్ చాలా ఉన్నాయి. నిజంగానే బోనాల పండగకి తీసుకుంటే అయితే ఎక్సలెంట్ ఉంటాయండి. ఎందుకంటే ఈ చీరలు టూ థౌజండ్లో రావు కదా, అలాంటిది టూ థౌజండ్ రూపీస్లో వస్తున్నాయి. చాలా ఉన్నాయి, అన్నీ చూపించాలనే ఉంది, కాకపోతే ఈ ఒక్క వెరైటీకే వీడియో ఫుల్గా అయిపోతుంది అనమాట. అందుకనే ఇట్లా చూపించడం. Two thousand rupees any sari. తర్వాత వెరైటీ ఏంటి, ఆఫర్ ఏంటి చూద్దాం.
ఈ కంచిలో డబుల్ వార్పు అంటాం, టిష్యూ పట్టు, చాలా ప్రీమియం క్వాలిటీ ఉంది, చాలా గ్రాండ్ శారీ ఉంటుంది. యాక్చువల్గా ఈ శారీస్ వచ్చేసి మార్కెట్లో టెన్ థౌసండ్ పైన అమ్మే శారీస్. మీకు ఈ డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ స్పెసిఫిక్ డిజైన్ అని పట్టుకోకండి, చాలా బాగుంటాయి, ప్రీమియం క్వాలిటీ ఉంది, సూపర్ ఎక్సలెంట్ ఉంటాయి మేడం.
బాగుంది ఇది, చాలా బాగుంది అసలు, చాలా బాగుంది ఇది. బార్డర్ కూడా చూడండి, హైలైట్ ఉంది అసలు బార్డర్ కూడా. అంటే ఇది ఒక్క చీరని కాదు.
దీనిలో నా దగ్గర కనీసం డిజైన్స్ వచ్చేసి నా నా దగ్గర వంద డిజైన్స్ ఉన్నాయి మేడం. కాకపోతే అన్ని డిజైన్స్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి, కలర్స్ ఉంటుంది. ఇది మార్కెట్ ప్రైస్ వచ్చేసి టెన్ థౌజండ్ అబవ్ అమ్మే సారీ ఉంది. మనం అమ్మేది మినిమం వచ్చేసి five thousand five thousand five hundred పైననే. కానీ ఈసారి మీకోసం తీసుకొస్తున్నాం జస్ట్ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఎనీ సారీ.
టూ ఫైవ్ ఈ చీరలు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో తీసుకో.
క్వాలిటీ చాలా ఎక్సలెంట్ ఉంటుంది మేడం. డబల్ వార్పుది ఉంది, మనకు తెలిసే ఉంటుంది. హెవీ క్వాలిటీ మనం అమ్మేది. మీకు ఏమంటే జస్ట్ ఆషాఢం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి. లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి బట్టి మీరు ఏ సారీ తీసుకున్నా కూడా జస్ట్ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి.
Two five
దీనిలో మినిమం వచ్చేసి three hundred four hundred saris ఉంటాయి. డిజైన్ చాలా హెవీ డిజైన్స్ ఉన్నాయి, కాస్ట్లీ సారీస్ ఉన్నాయి. దీంట్లో మినిమం వచ్చేసి ఫైవ్ థౌజండ్ అబవ్ అనే సారీ ఉంది. కానీ ఈసారి మనం ఇచ్చేది just two thousand five hundred మాత్రమే మేడం.
టూ ఫైవ్ టూ ఫైవ్లో వస్తాయండి ఈ చీరలు అయితే. ఇంకా ఆషాఢం కన్నా ముందే సేల్ అయితే స్టార్ట్ అయిపోయింది మనందరి కోసం. ఎందుకంటే ఇంకా ఫస్ట్ బోనాల పండక్కి ఫస్ట్ వీక్కే మనం ఈ చీరలన్నీ కొని రెడీగా పెట్టుకోవచ్చు, పండగకి కట్టుకోవాలన్నా కూడా అలా అనమాట. సో ఒక్కసారి స్టోర్కి రండి. స్టోర్ అయితే మనకి అమీర్పేటలో ఉంటుందండి,
అమీర్పేటలో మెయిన్ రోడ్కి ఆర్ఎస్ బ్రదర్స్ పక్కకి మీ అందరికీ తెలిసే ఉంటుంది.
ఆర్ఎస్ బ్రదర్స్కి పక్కనే ఉంటుంది.
సింపుల్ అడ్రస్ ఉంది. మన దగ్గర పార్కింగ్ ఫెసిలిటీ కూడా చాలా ఉంది, ఏం ప్రాబ్లం లేదు.
అంటే చాలామంది పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంది.
నెక్స్ట్ ఐటమ్ తీసుకొచ్చాం మనం హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కంచిపట్టు ఉంది. మీకు అందరికీ తెలిసే ఉంటుంది హ్యాండ్లూమ్ సారీస్. ఈ కంచిపట్టు సారీస్ అంటే మినిమం మీకు మార్కెట్లో తెలిసే ఉంటుంది పన్నెండు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు పైన అమ్మేమని. మనం కూడా పదివేలు తక్కువ అమ్మలేదు ఈ సారీస్. ఈసారి మనం ఇచ్చేది స్పెషల్ ఆఫర్ అండి. చాలా లిమిటెడ్ పీసెస్ ఉంది బట్టి లాస్ట్ టైం చేసినాం, చాలా మంచి రెస్పాన్స్ దొరికింది. కస్టమర్ మళ్ళీ రిపీట్ అడుగుతున్నారు బట్టి మీకోసం లిమిటెడ్ పీసెస్ ఉంది బట్టి మనం రిపీట్ చేసేది. మీకు అన్ని డిజైన్స్కి మనకి ఏమంటే సింగిల్ సింగిల్ డిజైన్స్ ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పట్టు ఉంది, దానికి డౌటే లేదు. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పట్టు విత్ సిల్క్ మార్క్ ఉంది. మినిమం కాస్ట్ పన్నెండు వేలు పదమూడు వేలు పైన అమ్మే సారీస్ ఈసారి మనం ఇచ్చే జస్ట్ టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి any two saris madam.
Ten thousand five హండ్రెడ్లో ఎనీ టూ శారీస్ అండి. ఇందులో కాంట్రాస్ట్ బార్డర్స్ ఉన్నాయి, మీనా మీనాకారి చీరలు ఉన్నాయి, సెల్ఫ్లో వచ్చినటువంటి చీరలు కూడా ఉన్నాయి.
డిజైన్స్ మాత్రం చాలా ఉన్నాయి, మనం కొన్ని మాత్రం వీడియోకి చూపిస్తున్నాం. మీకు ఒకసారి షాప్కి విజిట్ చేయండి. దీంట్లో కూడా మన దగ్గర వచ్చేసి ఒక టూ హండ్రెడ్ శారీస్ ఉంటాయి. అన్నీ మనం చూపించాలంటే కష్టం అయిపోతుంది, వీడియో లాంగ్ అయిపోతుంది. బట్టి మీరు ఏ శారీ తీసుకున్నా కూడా టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి any two saris madam.
Two saris
Hundred percent pure పట్టు ఉంది, జెన్యున్ మనం ఇచ్చే ఆఫర్ మీకు అందరికీ తెలిసే ఉంటుంది. దీంట్లో మినిమం కాస్ట్ వచ్చేసి పదివేలు పైన శారీ కానీ పదివేలు లోపల అయితే ఏం లేవు. సో మనం ఇచ్చేది మీకు ఆఫర్లో టెన్ thousand five హండ్రెడ్కి two saris.
silk ten thousand five hundred రూపీస్కి టూ శారీస్ అయితే తీసుకోవచ్చు అండి. ఇందులో pure లీ
Hundred percent pure పట్టు ఉంది, దాంట్లో డౌట్ ఏం లేదు, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ కంచి పట్టు ఇస్తున్నామండి.
ఇట్లా చాలా ఉన్నాయి, అంటే వెరైటీస్ చాలా ఉన్నాయండి. ఒకే రకం కాకుండా ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇందులో స్పెషల్ ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు చూపించినవన్నీ చిన్న బార్డర్, మీడియం బార్డర్లో బాగా వచ్చాయి.
ఇదిగోండి ఇది.
అండ్ నెక్స్ట్ చూడబోయేది
దీంట్లో ఏమంటే బిగ్ బార్డర్స్ ఉన్నాయి మనం. ఇవన్నీ మనకి ఏమంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది, పదమూడు వేలు పద్నాలుగు వేలు పైన అమ్మే సారీస్ ఉన్నాయి. ఇది కూడా ప్యూర్ కంచి పట్టు ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ మీకు సిల్క్ మార్క్ వచ్చేది, అండ్ డౌట్ పడే అవసరం లేదు. <clears throat> Minimum cost వచ్చేసి దీంట్లో కూడా పదమూడు వేలు పద్నాలుగు వేలు పైన అమ్మే సారీస్. ఈసారి మనం ఇచ్చే offer just twelve thousand five హండ్రెడ్కి any two saris madam.
Twelve ఫైవ్కి any two saris.
Two saris hundred percent pure పట్టు ఉంది, జెన్యున్ ఆఫర్ ఇస్తున్నామండి, దాంట్లో తిరిగి అవసరం లేదు. మీకు అందరికీ తెలిసే ఉంటే ప్యూర్ కంచి పట్టు మార్కెట్లో ఏ ప్రైస్లో ఉంది. కొన్ని లిమిటెడ్ పీసెస్ మన దగ్గర ఉన్నాయి బట్టి మనం ఆఫర్లో ఇచ్చేస్తున్నామండి. మీరు ఏ సారీ తీసుకున్నా కూడా మీకు ఆఫర్లు ఇచ్చేస్తామండి.
ఓకే, ఇలా అనమాట.
సో దీంట్లోనే మనకి ఇంకొక ఐటమ్ ఉంది, ఇదేమంటే సింగిల్ నేతది టిష్యూ పట్టు.
ఇంకా నెక్స్ట్ చూద్దాం.
దీని డిజైనర్ పీసెస్ ఉన్నాయి, కొన్ని లిమిటెడ్ సారీస్ ఉన్నాయి మన దగ్గర. ఇది కూడా చాలా ఉన్నాయి మన దగ్గర స్టాక్ మాత్రం, కొన్ని మాత్రం చూపిస్తున్నాం. మార్కెట్లో ఇదే సారీ టెన్ థౌజండ్ పైన అమ్మే సారీస్ ఉన్నాయి, కానీ ఈసారి స్పెషల్ ఆషాఢం ఆఫర్లో మనం ఇచ్చేది చూడండి. డిజైన్స్ మాత్రం ఎక్సలెంట్ ఉన్నాయి. దీంట్లో మన దగ్గర ఒక two to three hundred saris ఉంటాయి, కొన్ని మాత్రం మనం చూపిస్తున్నాం, వీడియో లాంగ్ అయిపోతుంది బట్టి. మీరు ఏ సారీ తీసుకున్నా కూడా జస్ట్ టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి మాత్రమే.
Two thousand eight hundred.
దీంట్లో six thousand seven thousand eight thousand పైననే సారీస్ ఉన్నాయి, కానీ లో రేంజ్లో ఏం లేవు. లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి, లిమిటెడ్ ఆఫర్ ఉంది, అది కూడా చెప్పేస్తున్నాం మీకు. మీరు ఏ సారీ తీసుకున్నా కూడా just two thousand eight hundred మాత్రమే మేడం.
Two thousand eight hundred.
designs మాత్రం చాలా ఉన్నాయి, ప్యాటర్న్స్ కూడా చాలా ఉన్నాయి, కొన్ని మాత్రం మనం చూపించేది. దీంట్లో కూడా మన దగ్గర two to three hundred saris ఉంటాయి. మీరు ఏ సారీ తీసుకున్నా కూడా మినిమం వచ్చేసి ఫైవ్ టు సిక్స్ థౌజండ్ పైన అమ్మే సారీస్. కానీ ఈసారి స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి, జస్ట్ టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి any sari.
Two thousand eight hundred rupees.
Designs మాత్రం చాలా ఉన్నాయి మేడం, ఒక two to three hundred designs ఉంటాయి దీంట్లో. ప్యాటర్న్ కలర్ కాంబినేషన్స్ కూడా అన్ని సింగిల్ సింగిల్ డిజైన్స్కి సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటుంది. చూడండి అన్ని డిజైనర్ పీసెస్ ఉన్నాయి. మీరు ఏ సారీ పికప్ చేసుకున్నా కూడా just two thousand eight hundred మాత్రమే. చాలా రన్నింగ్ ఐటమ్ ఉంది, మార్కెట్లో బాగా రన్ అవుతుంది చూడండి.
ఇలా. సో చూసారు కదా, ఇదే కాదండి ఇంకా చాలా రకాల వెరైటీస్ అయితే ఉన్నాయి. కాకపోతే ఇంకా అన్నీ ఒకే వీడియోలో చూపించలేం కదా. ఒక్కసారి అటువైపు చూడండి ఎంత క్వాంటిటీ ఉందో చీరలు అయితే ఫుల్ క్వాంటిటీ అయితే అవైలబుల్లో ఉంది. మీరు జస్ట్ స్టోర్కి రావడమే ఆలస్యం. సో ఈ ఆఫర్స్ అన్నీ మీకోసమే, కొంచెం ఫాస్ట్గా స్టోర్కి వచ్చేసేయండి, లేదంటే ఆన్లైన్లో కూడా తీసేసుకోవచ్చు. సో వీడియో అయితే చూసారు కదా, మీకు నచ్చే ఉంటుంది అనుకుంటా. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.